Welcome to our channel. ఈ రాశుల కోసం ధనపు సంచులను దొర్లించుకుంటూ వస్తున్న శుక్రుడు. జ్యోతిషశాస్త్ర ప్రకారం శుక్రుడు సంపదకు శుభాలకు కారకుడు. అక్టోబర్ నెలలో శుక్రుడు వృశ్చిక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీని వలన ఈ మూడు రాశులకి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కోరుకున్న పనులన్నీ నెరవేరే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ రాశుల వారికి శుక్రుడి సంచారం వల్ల బాగా కలిసి వస్తుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు, వీరికి అదృష్టం తోడవుతుంది. ఊహించిన రీతిలో ఆర్థిక లాభాలను పొందుతారు. మీ యొక్క ధనలాభాలు ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ధనపు సంచులు దొర్లించుకుంటూ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి వీరికి అదృష్టం తోడవుతుంది. ఊహించిన రీతిలో ఆర్థిక లాభాలను చూస్తారు. స్థిరత్వము లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పరపడతాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. దీనివల్లే పనులన్నీ పూర్తవుతాయి. ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. గతంలో మొదలై నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో విజయవంతంగా పూర్తి చేసిస్తారు. కుంభరాశి వారికి వీరికి ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త కొత్త అవకాశాలు తలుపు తడుతాయి. దాంపత్య జీవితంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు అవకాశాలు వస్తాయి. అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి జాతకులు అదృష్టం తోడవడంతో పాటు పనులన్నీ సజావుగా సాగుతాయి. ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఆర్థిక లాభాలు వస్తాయి. కొంతకాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి మానసిక సమస్యలు దూరమైపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడమే కాకుండా కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో జీవితంలో విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.